గాజాలో మరణహోమం కొనసాగుతోంది. మరణాల సంఖ్య 66,000 దాటేసింది. ప్రపంచ దేశాలు ఎంత వ్యతిరేకిస్తున్నా గాజాపై దాడులకు ఆపడం లేదు. హమాస్ను తుదిముట్టించేంత వరకు యుద్ధం విరమించేది లేదని చెబుతోంది ఇజ్రాయెల్. ఇక పశ్చిమ దేశాలు పాలస్తీనా రాజ్య ఏర్పాటుకు అంగీకరించడాన్ని తప్పుబడుతున్నాయి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. మరోవైపు ఎలాగైనా యుద్ధాన్ని ఆపి తీరాలని కంకణం కట్టుకున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇందుకోసం 21 అంశాల ఫార్ములాను సిద్ధం చేసింది అమెరికా. ఇందులో కొన్ని పాలస్తీనాకు అనుకూలంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దీన్ని ఏ మేరకు ఆమోదిస్తుందన్నది అనుమానమే.
అంతర్జాతీయంగా ఎన్ని విమర్శలు వస్తున్నా గాజాపై దాడులకు ఏమాత్రం ఆపడం లేదు ఇజ్రాయెల్. హమాస్ను పూర్తిగా నిర్మూలించడంతో పాటు బందీలుగా ఉన్న తమ దేశస్థులను విడిపించడమే లక్ష్యం అంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ క్రమంలో గాజా వ్యాప్తంగా Israel Army చేపట్టిన వైమానిక దాడులు, కాల్పులు మరింతగా పెంచేసింది. ఉత్తర, సెంట్రల్ గాజాపై ఈ దాడులు కొనసాగాయి. గత 3 రోజులుగా కొనసాగుతున్న దాడుల్లో కనీసం 70 మంది పాలస్తీయన్లు ప్రాణాలు కోల్పోయారు. వీరిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉన్నారు. మృతుల్లో కనీసం 36 మంది గాజా నగరంలో ఉన్నారని చెప్తున్నారు. నుసైరత్ శరణార్థి శిబిరంలోని ఓ నివాసంపై జరిగిన దాడిలో కుటుంబంలోని 9 మంది చనిపోయారు. టుఫాలో జరిగిన దాడిలో 11 మంది, షెటీ శరణార్థి శిబిరంపై జరిగిన దాడిలో 4 ప్రాణాలు కోల్పోయారు. ఇక గాజాలోని వేర్వేరు చోట్ల ఆహార పంపిణీ కేంద్రాల వద్దకు వచ్చిన వారిపై Israel Army జరిపిన కాల్పుల్లో 6 పాలస్తీయన్లు మృత్యువాత పడ్డారు. దాదాపు రెండేళ్లుగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కారణంగా గాజాలో మృతుల సంఖ్య 66,000 దాటింది. మరో 1.68 లక్షల మంది గాయపడ్డారని స్థానిక ఆరోగ్య శాఖ వెల్లడించింది. మృతుల్లో దాదాపు సగం మంది మహిళలు, చిన్నారులేనని అంచనా వేసింది. అయితే మొత్తం మృతుల సంఖ్యలో సామాన్య పౌరులు, యుద్ధంలో పాల్గొన్న వారు ఎంతమంది ఉన్నారనే విషయంపై స్పష్టత ఇవ్వలేదు. శిథిలాల కింద వేలాది మంది చిక్కుకున్నట్లు చెబుతున్నారు. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు మెరుపు దాడులకు పాల్పడిన విషయం తెలిసిందే. దీనికి ప్రతీకారంగా హమాస్ నెట్వర్క్ అంతమే లక్ష్యంగా గాజాపై విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. ఫలితంగా గాజా జనాభాలో దాదాపు 90% మంది నిరాశ్రయులుగా మారారు. మరణాలతో పాటు పెద్ద ఎత్తున విధ్వంసం, మానవతా సంక్షోభం, కరువుతో పరిస్థితులు మరింత దుర్భరంగా మారాయి. కొన్ని రోజులుగా గాజా సిటీ లక్ష్యంగా ఇజ్రాయెల్ తన దాడులను ముమ్మరం చేసింది. గాజా నగరాన్ని పూర్తిగా ఆక్రమించేందుకు భారీగా సైన్యాన్ని రంగంలోకి దించిన ఇజ్రాయెల్ అక్కడి నుంచి వెంటనే ఖాళీ చేయమంటూ హెచ్చరికలు చేస్తోంది. దీంతో ఇప్పటి వరకు 3 లక్షల మందికి పైగా నగరాన్ని విడిచి వెళ్లిపోయారు. తాము ఎక్కడికి వెళ్లలేమంటూ మరో 7 లక్షల మంది భవనాల శిథిలాలు, టెంట్లలోనే ఉండిపోయారు. Israel Army జరిపిన వైమానిక దాడుల్లో 2 క్లినిక్లు ధ్వంసమయ్యాయి. ఔషధాలు, పరికరాలు, ఆహారం, ఇంధనం లేకపోవడంతో మరో 2 ఆసుపత్రులను నిర్వాహకులు మూసివేయాల్సి వచ్చిందన్నారు. చాలా మంది పేషెంట్లు, సిబ్బంది ఆసుపత్రులను వదిలి వెళ్లిపోతున్నారు. చాలా తక్కువ సంఖ్యలో వైద్యులు, నర్సులు మాత్రమే కదల్లేని రోగులు, ఇంక్యుబేటర్లలో ఉంచిన చిన్నారులకు వైద్య సహాయం అందిస్తున్నారు. ఇజ్రాయెల్ దాడులు తీవ్ర రూపం దాల్చడంతో తమ సేవలను నిలిపివేస్తున్నామని డాక్టర్స్ వితౌట్ బోర్డర్స్ గ్రూప్ ప్రకటించింది. కాగా గాజాపై ఇజ్రాయెల్ సాగిస్తున్న యుద్ధాన్ని ప్రపంచ దేశాలు తప్పుబడుతున్నాయి. అయితే హమాస్కు వ్యతిరేకంగా తాము చేపట్టిన యుద్ధం మధ్యలో ఆపే ప్రసక్తే లేదని పని పూర్తి చేసి తీరుతామని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు స్పష్టం చేశారు. పాలస్తీనా విషయంలో అంతర్జాతీయ ఒత్తిళ్లకు పశ్చిమ దేశాలు తలొగ్గొచ్చాయేమో కానీ ఇజ్రాయెల్ మాత్రం వెనక్కు తగ్గదని ఇటీవలే ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో ప్రకటించారు. ఈ సందర్భంగా సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. కొన్ని దేశాలు నెతన్యాహు ప్రసంగాన్ని బహిష్కరించాయి. కొన్ని దేశాల ప్రతినిధులు ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రతిగా మరికొన్ని దేశాల ప్రతినిధులు ఇజ్రాయెల్కు మద్దతుగా నినాదాలు చేశారు. ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, బ్రిటన్, కెనడా దేశాలు పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించడాన్ని తప్పుపట్టారు. నెతన్యాహు ఇజ్రాయెల్ ఎప్పటికీ తలొగ్గదు, మీ అవమానకరమైన నిర్ణయం యూదులు, అమాయక పౌరులను వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని ఆరోపించారు.
Now I want to ask you a simple question, a simple logical question. Would a country committing genocide plead with the civilian population it is supposedly targeting to get out of harm's way? Would we tell them, get out, if we want to commit genocide? We're trying to get them out. And Hamas is trying to keep them in. And this charge is so baseless. The comparison to genocide, wholesale slaughter of populations. What, did the Nazis ask the Jews to leave, kindly leave, go out? Did others, you want me to name all the genocidal leaders of history? Just go one by one. Did anyone do this? Did they say, get out so we can come in? Of course not.
గాజాను ఇజ్రాయెల్ ఆక్రమించడంపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. పలు దేశాల్లో పాలస్తీనాకు మద్దతుగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా నిరసన ప్రదర్శనలు తీవ్రం చేశారు. ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయెల్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా అమెరికా మాత్రం ఎప్పటిలాగానే మద్దతుగా నిలిచింది. అయితే వెస్ట్ బ్యాంక్పై ఇజ్రాయెల్ దూకుడును సమర్థించబోనంటున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పటివరకు చేసింది చాలు, ఇక ఆపాల్సిన సమయం ఆసన్నమైంది అని వ్యాఖ్యానించారు. గాజా యుద్ధాన్ని త్వరలోనే ముగించి బందీలను తిరిగి వెనక్కి తీసుకువస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన ఒప్పందం త్వరలోనే పూర్తి కానుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మరోవైపు గాజా యుద్ధానికి ముగింపు పలికేందుకు అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇందుకోసం 24 అంశాల ఫార్ములాను ఉంచారు. అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రుబియో దీన్ని గల్ఫ్ దేశాల ముందుంచారు. వీటిలో ఎక్కువగా పాలస్తీనాకు అనుకూలంగా ఉన్నాయి. ఇందులో పాలస్తీనాకు గుర్తింపు అనేది ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు నచ్చని అంశం. గాజా నుంచి బలవంతంగా ఎవరినీ తరలించకూడదు. భవిష్యత్తులో ఖాతర్పై దాడులు చేయబోమని ఇజ్రాయెల్ అంగీకరించాలి. అయితే ఫార్ములాలో ఇజ్రాయెల్ డిమాండ్లకు అనుగుణంగా సవరణలు చేసే అవకాశముంది. హమాస్ ఆయుధాలను వదిలేయడం, గాజాను నిస్సైనికీకరణ గావించడం, ప్రజల్లో తిరుగుబాటు ధోరణిని పోగొట్టడం వంటివి ఉన్నాయి. ఈ ఫార్ములాను ఎలా అమలు చేస్తారనేది ఇంకా తెలియకున్నా యుద్ధానికి ముగింపు పలికే క్రమంలో అన్నిటినీ అమల్లోకి తెస్తున్నట్లు సమాచారం. అయితే ఈ 21 అంశాల ఫార్ములాపై అమెరికా అధ్యక్షుడు చాలా ఆశాభావంతో ఉన్నారు. ఒప్పందాన్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు.